Hi friends, hi, happy Republic Day friends. లైవ్లో ఉండే వాళ్ళకు హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే ఫ్రెండ్స్. Hi hi అక్క, ప్రసన్న అక్క హాయ్. హ్యాపీ రిపబ్లిక్ డే అక్క, ప్రసన్న అక్క.
హ్యాపీ రిపబ్లిక్ thanks అక్క, thank you same to అక్క. తిన్నావక్క? లైవ్లో ఉండే వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హైలో ఉండొద్దు. అందరికీ ముందుగా హ్యాపీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. హైలో ఉండొద్దు. లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండొద్దు. తిన్నా, మీరు తిన్నారా తమ్ముడు? తిన్నామక్క మేము కూడా. లైవ్లో ఉండే వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హైలో ఉండొద్దు. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరికీ హైలో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి లైవ్లో ఉండేవాళ్ళు. హైలో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లైవ్లో ఉండే వాళ్ళు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. మన రైట్ ఛానల్ సపోర్ట్ చేయండి friends. Please like and subscribe support friends. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండొద్దు. లైవ్లో ఉండే వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైట్ ఛానల్కి సపోర్ట్ చేయండి. Please like and subscribe support friends. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే ఫ్రెండ్స్. హైలో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లైవ్లో ఉండే వాళ్ళు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. జోషి గారు హాయ్ అండి, హాయ్. సిద్ధు గారు, అజ్మీర సిద్ధు గారు హాయ్ అండి, హాయ్.
ఇరిగిపోయింది అనుకో, నువ్వే తెప్పించావు లడ్డు.
హాయ్ అండి సిద్ధు గారు. జోషి గారు, నిన్న ఏదో ఫెస్టివల్ జరు జరుగుతున్నట్లు ఉంది మీ ఊర్లో. అవునండి, మా ఊర్లో కాదు, కడపలో అండి, దేవుని కడపలో. జోషి గారు, దేవుని కడపలో రథోత్సవం, వెంకటేశ్వర స్వామి తిరునాల బ్రహ్మోత్సవాలు. హ్యాపీ రిపబ్లిక్ డే అండి జోషి గారు.